శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండలకంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథసంయుతమేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ పపుః పాపీయసాం దుఃఖకృతం. శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతో ధ్యేయः సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందుప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం, గరుడ పురాణం అనే విషయాలపైన ఉపన్యాసాలు. గరుత్మంతుల వారు శ్రీ మహావిష్ణువుని పాపాచరణ చేసినటువంటి మానవుల యొక్క పరిస్థితి అనగా మరణానంతరం వీళ్ళు ఏ లోకానికి పెడతారు, ఎలా పెడతారు, వాళ్ళ విషయంలో యమభటులు ఎలా ప్రవర్తిస్తారు, యమధర్మరాజు గారి చిత్రగుప్తుల యొక్క నిర్ణయాలు ఎలా ఉంటాయి, వీటిని గురించినటువంటి విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని సాక్షాత్తు వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని అడిగారు. అడిగినటువంటి గరుత్మంతుల వారు సాక్షాత్తు వేదమయుడు, వేదస్వరూపుడండి. ఆయన గురించి vedas చెబుతూ ఉంటాయి. ఎంతో విచిత్రమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వర్ణన. సుపర్ణోస గరుత్మాన్ త్రివృత్తే శిరోగాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామతే తనూర్వామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞియం పుచ్చంఛందాగుస్యంగాని ధిష్ణియాశభాయుజూగుంషి నామ అనేటటువంటి వర్ణన. అయితే ఆయన అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెబుతూ శ్రీ మహావిష్ణువు మానవుల యొక్క మరణానంతర స్థితిగతులను గురించి, వారి తాలూకు సంబంధించినటువంటి పుత్రులు, పౌత్రులు, ఆప్తులు, బంధువులు వాళ్ళు చేసేటటువంటి ఔర్ధ్వదైహిక క్రియలు వీటిని గురించిన వివరణంతా ఇస్తున్నారు. ఇది గరుడ పురాణంలో ఉన్న విషయాలు. అట్లాగే వేదాలలో అనేక మంత్రాలు ఈ అపరకర్మను గురించి, ఈ ఔర్ధ్వదైహిక క్రియల గురించినటువంటి విశేషాలు ఎన్నో ఉన్నాయి. వాట్లను గురించి మనం ప్రసంగం చేస్తున్నాం. అయితే ప్రస్తుతం మనం చెప్పేటటువంటివి అనగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి ఉపదేశం చేసేటటువంటివి, గరుత్మంతుల వారు అడిగినటువంటివి పాపుల యొక్క గమనాగమనాల గురించి అడిగారు ఆయన. అంతేగాని మహాత్ములైనటువంటి యోగీశ్వరులు కానీ, అలాగా వేదాంత విచారం చేసినటువంటి మహానుభావులు కానీ, వేద వేదాంగములు అధ్యయనం చేసినటువంటి వాళ్ళు కానీ, వేదోక్త కర్మానుష్ఠాన తత్పరులైనటువంటి వారు కానీ, వాళ్ళను గురించినటువంటి విషయాలు ఇక్కడ ప్రస్తుతంలో లేవు. అవన్నీ మనకి Chandukyopanishad, బృహదారణ్యకము ఉపనిషత్తుల్లో అనేక చోట్ల భగవద్గీత మిగతా విషయాల్లో ఉండనే ఉన్నాయి అవన్నీ కూడాను. వాటిని గురించి, వాళ్ళ మార్గాల గురించి ఇక్కడ ప్రస్తుతం ప్రసంగం తక్కువ. అయితే ప్రసంగవశాత్తు మనం కొన్ని చెబుతూ ఉంటూ ఉంటాం. ఈశావాస్యోపనిషత్తులో యోసావసః పురుషస్సోహమస్మి వాయురనిలం అమృతం అథేంతం భస్మాంతం శరీరం అని ఒక వాక్యం ఉందండి. అంటారు ఆదిత్యమండలాంతర్గతమైనటువంటి పరమాత్మ దక్షిణాక్షి పురుషుడు వీళ్ళకి అభేదాన్ని గురించినటువంటి ఒక ఉపాసన ఉందండి అక్కడ. అలాంటి వాడు అదే నేనై ఉన్నాను అంటే నేను వేరుగా లేను, పరమాత్మ స్వరూపమే అయి ఉన్నాను నేను అనేటువంటి భావన అది కదా ముఖ్యమైనటువంటిదండి. జీవబ్రహ్మైక్యాన్ని బోధించడం కోసం కదా ఉపనిషత్తులు కూర్చున్నాయి. అసలు పరమరహస్యం కూడా అదే కదండి. అది కదా మనం చెప్పవలసినటువంటి విషయం. మనం ఎప్పుడైతే జీవుణ్ణి వేరుగా, ఆత్మ కంటే వేరుగా భిన్నంగా ఉన్నాడని, అతనికి జీవత్వం అనేటటువంటిది వాస్తవికమని ఇలాంటి భావాలు మనకు ఎప్పుడైతే కలుగుతున్నాయో, అవి ఎంతకాలం మనలో అలా ఉంటాయో అంతకాలం మనం అనర్థం అనుభవించవలసిందే. అయితే అటువంటి వాడు ఉపాసకుడుగా ఉన్నప్పుడు ఆ ఉపాసన వశాత్తు ఏ ఏ లోకాలను పొందవలసి ఉంటాడో ఆ లోకాల్లోకి పెడుతూ ఉంటాడు అనే విషయాలు ఉపనిషత్తుల్లో చెబుతున్నాయి. అటువంటి ఆదిత్యమండలాంతర్గతమైనటువంటి పురుషుడు నేనయ్యున్నాను అలాంటి ఇలాంటి భావాలు. అదే మనం అసావాదిత్యో బ్రహ్మేతి బ్రహ్మైవ సన్ బ్రహ్మాప్యేతి య ఏవం వేద అసావాదిత్యో బ్రహ్మ అనంటూ మనం ఒక ఉపాసన కూడా చెబుతూ ఉంటాం సంధ్యావందన కాలంలో. ఆయన ఆ ఆదిత్యమండలాంతర్గతమైనటువంటి పురుషుణ్ణి నేనే ఉన్నాను. అసౌ ఆదిత్యో బ్రహ్మ, ఆయన బ్రహ్మండి. ఆయన స ఏషో తరాదిత్యై హిరణ్మయ పురుష అని అంటూ ఆయన వర్ణించినటువంటి నారాయణోపనిషత్తు ఆయన సాక్షాత్ పరబ్రహ్మం చెప్పిందండి. అలాంటి పదార్థం నేనై ఉన్నాను అని పరమాత్మని నిరంతరం మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉంటాం. బ్రహ్మైవ సన్ బ్రహ్మాప్యేతి అని ఒక మాట అంది శృతి. అదేమిటండి, తను బ్రహ్మయి ఉండి కూడా ఇప్పుడు బ్రహ్మ అవుతున్నాడు అని ఒక మాట చెప్పింది. బ్రహ్మ అవుతున్నాడు అని చెబుతోంది, మళ్ళీ ఇప్పుడు బ్రహ్మ అవుతున్నాడు అని రెండో మాట చెప్పింది. ఏమిటండి ఇలా చెబుతుంది అనేటటువంటి ఆలోచన. అంటే నేను ఇంతకాలంగా బ్రహ్మని అనుకోవటం లేదయ్యా, జీవుణ్ణి అనుకుంటున్నాను, అందువల్లనే సుఖదుఖాలు అనుభవిస్తున్నాను, కర్తని భోక్తని అనుకుంటున్నాడు, కానీ నాకు అది అజ్ఞానవశాత్తు ఇలా జరుగుతోందని నాకు తెలియలేదు. నేను ఇప్పుడు జ్ఞానాన్ని పొందాను, పొందిన తర్వాత ఇదంతా కల్పితము, ఇది మాయా ప్రభావం చేత ఈ రకమైనటువంటి అజ్ఞానకృతంగా ఇవన్నీ భావిస్తున్నాను అని అనుకున్నాడు. అవన్నీ పరిత్యజించిన తర్వాత ఇప్పుడు నేను బ్రహ్మయి ఉన్నానని అంగీకరించాడనమాట. బ్రహ్మాప్యేతి ఏవం వేద, ఈ విజ్ఞానాన్ని ఎవరు పొందుతాడో వాడు బ్రహ్మైపోతాడు అని సంధ్యావందన మంత్రాల్లో కూడా ఈ రహస్యాలు ఉన్నాయండి. మనం ఆ విషయాలని దొరికే కొన్ని వెబ్సైట్లో మాట్లాడి కూడా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు అథేదం భస్మాంతం శరీరం. ఈ శరీరాన్ని గురించినటువంటి విషయం అని అందరికీ తెలుసు. ఇది శ్మశానంలో భస్మమైపోతుంది, అగ్నికి ఆహుతి, అంచేష్టి అంటారు దాని పేరు. అగ్నయే వైశ్వానరాయ స్వాహ అని దాంట్లో వేసేస్తే ఆయన దీన్ని దశ తినేస్తాడు ఆయన. అందువలన ఇప్పుడు మనం అధ్యాత్మ పరిచ్ఛేదాన్ని విడిచిపెట్టేసి అధిదైవతమైనటువంటి సర్వాత్మకమైనటువంటి అనిలం, అమృతం, సూత్రాత్మ హిరణ్యగర్భుడండి, ఆ పరమాత్మ స్వరూపాన్ని నేను పొందుతుగాక అని ఈ రకమైనటువంటి భావనలన్నీ కూడా దాంట్లో ఉంటున్నాయి. ఆ తర్వాత చివరిలో ఈశావాస్యంలో ఒక మంత్రం కూడా చెబుతారు. అగ్నేనయ సుపథారాజే అస్మాన్ విశ్వాని దేవ వజునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ అని అంటాడండి. అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఏమో అగ్నిదేవా, నన్ను మంచి మార్గంలో తీసుకెళ్ళవయ్యా. ఆయనకి అన్నీ తెలుసండి. రాళ్ళు రప్పలు, ముళ్ళు కంపలు ఉండేటటువంటి మార్గాలు కూడా తెలుసు ఆయనకి. అంతకంటే చాలా గొప్ప మార్గాలు కూడా తెలుసండి. నన్ను ఎందుకు అనవసరంగా బాధ పెడతావు, నన్ను మంచి మార్గంలో తీసుకెళ్ళు అంటే ఆయన ఉద్దేశం ఏమిటి? అలా ప్రార్థిస్తున్నటువంటి ఉపాసకుడు ఆ భగవత్తత్వాన్ని గ్రహించినటువంటి జ్ఞాని అన్నమాట ఆయన. ఎందుకోసం అలా అంటున్నాడు అంటే, ఈయన కర్మకాండలలో కర్మానుష్ఠానాల్లో ఆయనే ప్రధానం. అగ్ని లేనిదే అసలు కర్మే లేదు కదండి. ఆయనలో కదా మనం ఆహుతులన్నీ కూడాను వేస్తున్నాం. దాని ప్రభావం చేత ఆయన ఆ దక్షిణాయన మార్గంలో ఈ కర్మఠులందరినీ కూడాను చంద్రలోకం దాకా తీసుకువెడతాడు అని Chandukyopanishad చెప్పిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళతో పాటు కొంతకాలం ఆనందంతో దేవతలతో పాటు కలిసిమెలిసి ఉంటాడు. కానీ అక్కడ అక్కడ పుణ్యమైపోగానే మళ్ళీ తిరిగి మానవలోకంలోకి రావాలి. రావాలి అంటే వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కానీ రూటు వచ్చేటప్పుడు మాత్రం చాలా హీనంగా ఉంటుందనుకోండి. అది మనం వర్ణిస్తే చాలా బాధాకరంగా కూడా ఉంటుంది. అయినా తప్పదు, ఎందుకంటే శృతి చెప్పిన తర్వాత మనం చెప్పనంటే ఎలా కుదురుతుంది? మన సొంతంగా మాట్లాడే మాటలు కాదు కదా. మళ్ళీ మేఘమండలంలో ఆయన వర్షధారల్లోంచి పడి భూలోకంలోకి ఓషధుల్లో ప్రవేశిస్తే ఆ ఓషధులు మాతాపితరులు వాళ్ళు భక్షించగా శుక్రశోణిత రూపంగా మారితే గర్భంలో ప్రవేశించి 10 మాసాలు అరే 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 మళ్ళీ తిరిగి ఏమిటండి ఈ పరిస్థితి? ఇదిగో ఇదే పునరావృత్తి ఏర్పడినటువంటి మార్గం అంటే ఇదే ముళ్ళు కంపలు ఉన్న మార్గం అని దానికి అర్థం అనమాట. ముళ్ళు అంటే ముళ్ళనే, కంపలంటే కంప, అంతకంటే దాని తలతనినటువంటి దుఃఖాలన్నీ కూడా అక్కడ ఉంటాయి అని దానికి అర్థం అనమాట. అలాంటి మార్గంలో వాడు తిరిగి వస్తూ వచ్చి మళ్ళీ ఎప్పటికి మళ్ళీ వీడు జ్ఞానాన్ని పొంది పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు అంటే మనం చెప్పలేం కదా. అదే శంకర భగవత్పాదులు వారు మాట్లాడుతూ అన్నారు ఆయన, జంతువునా నరజన్మ దుర్లభం అతః పుంస్త్వం తతో విప్రత తస్మాత్ వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్ పరం అన్నారు ఆయన. అసలు మానవ జన్మ అనే దాంట్లో కూడా మరి ఉత్తమాధికారం అనే కలిగినటువంటి వేద వేదాంగములు, వేదాంత శాస్త్రము, విజ్ఞానము ఇవి పొందినటువంటి మహాజ్ఞానిగా పుట్టడం అనేది చాలా అరుదు కదా. అలాంటి వాడికి కదా ముక్తికి లభించడం అనేటటువంటిది ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్ వినా లభ్యతే అన్నాడండి. 1000 జన్మలు ఎత్తినా కూడాను మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతత సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేతి తత్వతః అన్నాడు గీతాచార్యుడు మాట్లాడుతూ. మానవుల్లో 1,00,000 మంది కోట్ల మంది ఉన్నప్పటికీ కూడాను మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతే సిద్ధయే, మనం ఈ జన్మ నుండి మానవ జన్మ మళ్ళీ పొందకుండా, ఈ జీవత్వం లేకుండా, కర్తృత్వ భోక్తృత్వాదుల ద్వారా ఏర్పడినటువంటి సంసార దుఃఖాలను అనుభవించకుండా మనం ఎప్పుడు కృతార్థులమవుతాము, ఎట్లా అవుతాము అని అనుకుంటూ వాడు అనుకుంటూ ఉంటాడండి. అలాంటి వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరో కొద్దో మంది ఉంటారండి. వాళ్ళలో యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్య తత్వతః అన్నాడు. ఎవడో ఒకానొకడే నన్ను పొందుతాడండి అని ఆ పరమాత్మ స్వయంగా, కృష్ణ పరమాత్మ స్వయంగా భగవద్గీతలో అర్జునుడికి చెప్పిన విషయం మనకు గుర్తు తెచ్చుకుంటున్నాం మనం అనమాట. అందువలన అలాంటి మార్గంలో నన్ను తీసుకువెళ్ళు. అదే చూడండి అంటాడు ఆయన ఓ ప్రసంగంలో మాట్లాడుతూ. ఆయన త్రైవిద్యామాం సోమపాః పూత పాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్రంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమును ప్రపన్నా గతాగతం కామకామా లభంతే అని అన్నాడండి ఆయన. అంటే త్రైవిద్యామాం సోమపాః పూతపాపాః అన్నాడండి. ఆ సోమం చేత పవిత్రమైనటువంటి వాళ్ళండి సోమపానం చేశారట యజ్ఞంలో, వాళ్ళు పరమ పవిత్రులైపోయినారండి.
త్రైవిద్య మూడు వేదాలు, యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం అండి. ఈ మూడు వేదాలు ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటూ ఉంటాయి. ఆ ఋత్విక్కులు ఆ సామవేదంతో ఉద్గాత అనేటటువంటి గణం, ఉద్గాతురు గణం అంటారు, వాళ్ళని నలుగురు ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ సామవేదం చెబుతూ ఉంటూ ఉంటారు. హోతృగణం అని నలుగురు ఉంటారు, వాళ్ళు ఋగ్వేద మంత్రాలు పఠిస్తూ దేవతలను ఆహ్వానం చేస్తూ ఉంటారు. తర్వాత అధ్వర్యుగణం వాళ్ళు కర్మానుష్ఠానంలో హోమాదులు అవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటూ ఉంటారు. ఋగ్వేదేన హోతా కరోతి యజుర్వేదేనాధ్వర్యు సామవేదేనోద్గాత సర్వైర్బ్రహ్మ అని అంటూ ఆ మహర్షులు కర్పసూత్రాల్లో చెప్పినటువంటి విషయాలన్నీ ఇవి కూడానండి. అందువలన ఆ రకంగా వెళ్ళి త్రైవిద్యామాం సోమపాపూతపాత యజ్ఞైరిష్ట్వా స్వర్గతం ప్రార్థయంతే. ఏమయ్యా ఇంత కష్టపడి చేస్తున్నారు ఉపవాసాలు, చాలా కష్టం యజ్ఞానుష్ఠానం అంటే అంత తేలికైంది కాదండి. దేనికోసం అనంటే స్వర్గలోకం కోసం అండి అని అంటున్నారండి. యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే. ఓహో అలాగా, అయితే ఆ కర్మఫలాన్ని అనుభవించాలి స్వర్గలోకం. తే పుణ్యమాసాద్య తే స్వర్గం, ఆ స్వర్గలోకంలోకి పెడతారండి వాళ్ళు. సురేంద్రలోకం అశ్రంతి దివ్యాన్ దివిదేవ భోగాన్. ఆహా, అక్కడ ఎంత బాగుంటుందో, ఎంత సుఖంగా ఉంటుందో చెప్పలేం మనం అసలు అక్కడ. అలాంటి భోగాలన్నీ కూడాను అనుభవిస్తారండి. అయితే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నాడండి. అక్కడ అయిపోయిన తర్వాత, ఆ పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ మానవలోకంలో దిగి కిందకు వచ్చేస్తారు కదా. ఆహా, ఇదిగో ఈ త్రయీధర్మం ఇలా ఉందయ్యా, వెడుతూ ఉంటాడు వస్తూ ఉంటాడు, వెడుతూ ఉంటాడు వస్తూ ఉంటాడు, ఏమిటి అసలు ఇది? అందుకోసమే ఈ ఈశావాస్య మంత్రం చెబుతోంది. అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాన్ దేవ వజనాన్ విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేను భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ. కాబట్టి మీకు నమస్కారం పెడుతున్నాను అగ్నిదేవ, నన్ను ఈ రకమైనటువంటి మార్గంలో కాకుండా పునరావృతిరహితేన మార్గేణ మాన్నయ అని ప్రార్థించాడు. మళ్ళీ తిరిగి నేను రావటం అంటూ ఉండదు. బ్రహ్మలోకంలోకి వెళ్ళాడు అనుకోండి, బ్రహ్మగారితో పాటు అక్కడే ఉంటాడు. క్రమముక్తి అంటారు దీన్ని వేదాంత శాస్త్రంలో. ఆయనతో పాటు వేదాంత విచారం చేస్తూ అక్కడ ఆయన ప్రళయం వచ్చినప్పుడు మళ్ళీ బ్రహ్మగారు లీనమైనప్పుడు ఆయనతో పాటు వాడు వెళ్ళిపోవటమే. అలాంటి స్థితిని నాకు ఏర్పాటు చేయమని ఈ రకమైన ప్రార్థనలన్నీ మహాత్ముల పట్ల ఇలాంటి అనుగ్రహం ఉపనిషత్తులు కానీ, మరి బ్రహ్మసూత్రాలు కానీ, అలాగే భగవద్గీత కానీ ఇవన్నీ కూడా చెప్పిన విషయాలు. అందువలన ఇక్కడ ప్రస్తుతం మనం మాట్లాడేటటువంటిది వాట్లను గురించి మాట్లాడటం లేదు. కేవలం పాపుల యొక్క పుణ్యకర్మానుష్ఠానం, పాపులు చేసినటువంటి పాపకర్మానుసారంగా వాళ్ళు పొందేటటువంటి లోకాలు, వాళ్ళ యొక్క పరిస్థితులు, వాటిని గురించి బృహదారణ్యకోపనిషత్తుకు చూస్తే కనపడుతుంటే మాట్లాడుతుంటుంది.
అథారూపజ్ఞో భవతి స ఏతాస్తేజో మాత్రా సమభ్యాదదానో హృదయమేవాన్వక్రామతి అథారూపజ్ఞో భవతి ఏకీభవతి న పశ్యతి ఇత్యాహు ఏకీభవతి న జిఘ్రతి ఇత్యాహు అంటూ చాలా బ్రహ్మాండమైనటువంటి విషయం అంతా మాట్లాడిందండి. అంటే అతను మరణిస్తున్నాడు, ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాడు అన్నమాట దానికి అర్థం. అంటే ఈ శరీరాన్ని గురించి ఎంతో గొప్పగా చెబుతారండి వాళ్ళు. అదేమిటండి మలమాంసభూయిష్టమైనటువంటి ఈ శరీరాన్ని అంత గొప్పగా వర్ణిస్తారేమిటబ్బా, దానిపైన అంత ఆదరణ ఏమిటి గ్రంథాలకి మహర్షులకి వాళ్ళకి అని అంటే అది కాదర్థం. దాన్ని కేవలం నువ్వు మలమాంసభూయిష్టమైనటువంటి దాన్నిగానే అర్థం చేసుకుంటే నీకు నేను చెప్పలేను. కానీ దీనివలన ఈ ఉపాధిలో ప్రవేశించినటువంటి జీవుడు వేదశాస్త్రములను అధ్యయనం చేయటానికి ఇది ఆలవాలం. ఈ శరీరం లేకపోతే నువ్వు వేదశాస్త్రాలను ఎలా అధ్యయనం చేస్తావు? వీటి వలన మరి ఉత్తమ లోకాలు పొందాలంటే స్వర్గాది లోకాలు భోగాలు అనుభవించాలన్నా కూడా ఈ శరీరం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ శరీరం ఉంటుంది, కానీ అటు ఆ లోకాలు ఇప్పించేటటువంటి శరీరం ఇదన్నమాట. అదే కాదు, అంతకంటే బ్రహ్మలోక ప్రాప్తికి ఉపాసన, భగవత్ సాక్షాత్కారాన్ని పొందటానికి అన్నింటి కూడాను ఈ శరీరమే ఆధారం కదా. అందుకోసమని దాన్ని విలువగా చూస్తూ ఉంటూ ఉంటారన్నమాట. దాని విలువ తెలియని వాడు ఇది ఏదో ఉంటే ఉంటుంది పోతే పోతుందని. ఈ లోకంలో ఇది ఒక వాదం ఉంది ప్రపంచంలో, ఉంటే ఉంటాం పోతే పోతాం అనే తప్ప శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ఈ మానవ శరీరం చాలా విలువైనటువంటిది, ఇది లభించినప్పుడు ప్రయత్నం చేసుకోకపోయినట్లయితే మళ్ళీ ఇది వస్తుందని చెప్పడం నమ్మకం లేదు. చాలా కష్టమైన విషయం. గరుడ పురాణం ప్రకారంగా చూసినట్లయితే మరి పాపులు నరకలోకంలోకి వెళ్ళిన తర్వాత నరకయాతనను అనుభవించిన తర్వాత వెంటనే మళ్ళీ మానవలోకం వస్తుందని లేదక్కడ. వాడు అనేక హీన జన్మలు ఎత్తుతాడు అని దాంట్లో కనపడుతోందన్నమాట. ఎప్పటికీ దీన్ని ఎత్తుతాడు అంటే ఒక లాటరీలాగా ఎప్పటికో కొద్దో గొప్ప వాడి పుణ్యలేశం ఉంటే అప్పుడు మళ్ళీ మానవలోకంలోకి వస్తాడు అని కనపడుతోంది. అది కూడా మనం మానవలోకంలో ఉన్నవాళ్ళు ఎంతమంది లేరండి, అందరికీ ఈ విజ్ఞానం ఉంటుందా, భగవత్ సాక్షాత్కారం కలుగుతోందా? మళ్ళీ మామూలే మన vedas శాస్త్రాలు ఇవన్నీ కూడాను. ఇవన్నీ జరిగి ఈ స్థాయిలోకి వచ్చి ఇప్పుడు మనం దీన్ని విడిచిపెడుతున్నాము అంటే ఇది కేవలం మూర్ఖతనం తప్ప ప్రయోజనం లేనటువంటి మాటలు అన్నమాట దానికి అర్థం. అందుకోసం అంటుంది స హృదయమే వాన్వక్రామతి అథారూపజ్ఞో భవతి. అక్కడి నుంచి బయలుదేరుతున్నాడు ముమూర్షు అనమాట. ప్రాణాలు అతనికి యమధర్మరాజు గారి భటులు చుట్టూరా ఉన్నారు, వాళ్ళు లాగేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాడి అవయవాలన్నీ కూడాను స్వాధీనంలో లేవు. అందువలన వాడి కన్ను మరి అది రూపాన్ని చూచే స్థితిలో లేదు, శ్రవణేంద్రియం వినే స్థితిలో లేదు, రసనేంద్రియం ఆస్వాదన యోగ్యంగా లేదు. అట్లా ఇంద్రియముల యొక్క స్థితులన్నీ కూడాను అలా ఏర్పడిపోయినాయి అన్నమాట. అప్పుడు ఏకీభవతి నపశ్యతి చాహు, అన్నీ కూడా హృదయమే వాన్వక్రామతి అని అంటాడు. అవన్నీ కూడా హృదయంలోకి వెళ్ళిపోతాయి. అదొక మూట, అదే వాడు తీసుకువెళ్ళిపోతాడనమాట అర్థం అనమాట. అందువలన పక్క వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వీళ్ళు ఫలానా వాళ్ళు నా కొడుకులని కానీ మరొకటి కానీ వాడు చూడలేడు కదా. వాళ్ళు ఏమైనా చెప్పినా కూడా వినిపించుకోవడానికి లేదు. హృదయమేవాన్వక్రామతి తస్య హృదయస్యాగ్రం ప్రజ్యోతతే తేన ప్రజ్యోతేన ఆత్మా నిష్క్రామతి అంటుంది బృహదారణ్యకోపనిషత్తు. ఆ హృదయంలో ఒక్కసారి వెలుగు వినపడుతున్నటువంటి వాడికి, అంటే భావి జన్మస్ఫూర్తి అంటారు దాన్నమాట. దాని ప్రకారంగా అతను ఆత్మ దాంట్లోంచి బయలుదేరతాడు, ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. ఇంతకాలంగా అంటే వాడికి ఈ శరీరం పట్ల విలువ తెలుసు, వాడికి ఈ జన్మ విలువ వాడికి తెలుసు. కారణం ఏమిటి అంటే వేదశాస్త్రాలండి. వాడు ఎంతో ఉపాసన చేశాడు, యోగాభ్యాసం చేశాడు, భక్తి తత్పరుడైనాడు, మహాభాగవతోత్తముడు అనమాట, మహాజ్ఞాని, వేదాంత విచారం చేశాడు. అలాంటి వాడి శరీరం ఇది ఎంతో విలువైనటువంటి శరీరం అనే విషయం వాడికి తెలుసు. మిగతా మూర్ఖులకి ఆ విషయాలు తెలిసే అవకాశాలు లేవు. తమ ప్రాణమనూత్క్రామంతకం సర్వే ప్రాణ అనూత్క్రామంతి. ఆ రకంగా ఆ శరీరము ఆ ఇంద్రియాలతో పాటు ప్రాణంతో పాటు ఇంద్రియాలన్నీ కూడాను వెళ్ళిపోతాయని ఇలాంటి ప్రసంగాలన్నీ ఉపనిషత్తుల్లో ఉన్నాయి. కానీ మనం ఇక్కడ గరుత్మంతుల వారు మహావిష్ణువుని అడిగినటువంటి ప్రశ్న సమాధానాలు అవి కదా మనం ఇక్కడ వింటున్నాము. అవి ఏమిటి అంటే యమభటులు చుట్టూరా ఉన్నారండి. వాళ్ళు లోపల ఉన్నటువంటి ఇంద్రియాలను వాళ్ళు లాగేసుకుంటున్నారు. త్రిభిర్ముహూర్తై ద్వాభ్యాం వా మృత నీయతే మానవ అని గరుడ పురాణంలో ఒక శ్లోకం. త్రిభిర్ముహూర్తైర్ద్వాభ్యాం వా నీయతే మానవ అని ఉందండి. అంటే ఆ మరణించిన వాడిని ఒక ముహూర్తం, రెండు ముహూర్తాలు కానీ మూడు ముహూర్తాల కాలంలో వాడిని వాళ్ళు లాగేసుకుంటారట. ప్రదర్శయంతి దూతా తాఘోరా నరకయాతనా ముహూర్తమాత్రా త్వరితం యమం వీక్ష్య భయం పుమాన్ యమాజ్ఞయా సమందూతై పునరాయాతి ఖేచరః అని అన్నాడండి. దాంట్లో గరుత్మంతుల వారితో శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి మాటలు. గరుడ, అక్కడ యమదూతలు వాడిని 3 నిమిషాల్లో మూడు క్షణాల్లో లాగేసుకుంటారు, స్వాధీనపరుచుకుంటారు. ఆ సమయంలో వెంటనే అక్కడి నుంచి యమధర్మరాజు గారి దగ్గర తీసుకెళ్తారు వాళ్ళు. ఆ మార్గమధ్యంలో యమయాతనన్నీ కూడాను చూపించుకుంటూ తీసుకువెళ్తారు. ఇదంతా చాలా అల్పకాలంలో జరిగిపోతుంది. దీనికోసమని వినోదంగా చాలాసేపు టైం పట్టదు. ముహూర్తమాత్రాత్రండి. అబ్బా, అసలు ఏమిటి అసలు నీ ముహూర్తమాత్రం అంటాడు? ఎంత అల్పకాలంలో యమధర్మరాజు గారి దగ్గరికి తీసుకువెళ్ళి చూపిస్తారు.
ఆ యముడు ఆజ్ఞాప్రకారంగా ఆయన ఆజ్ఞాపిస్తాడు, మళ్ళీ తీసుకువెళ్ళు. ఒకసారి మళ్ళీ వాళ్ళ శరీరాన్ని వాడిని చూసుకుంటాడు. ఆగమ్య వాసనాం ఆసనాబద్ధో దేహమిచ్చన్ యమానుగై ధృతః పాశేన రుదతి క్షుత్రుభ్యాం పరిపీడిత అని అన్నారు మహావిష్ణువు. ఏమోయ్ గరుడా, యముడి యొక్క ఆజ్ఞానుసారంగా దూతలు ఈ మృతుడైనటువంటి జీవుణ్ణి మళ్ళీ తీసుకొస్తారు. అతను వాసనాబద్ధుడు, అతని లోపల సంస్కారాలు ఉన్నాయి. ఈ శరీరంలో సంచరించి సంచరించి సుమారుగా 100 సంవత్సరాలు కూడా జీవించి ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఒక శరీరంలో 100 సంవత్సరాలు సంచరించి నిలిచి ఉంటే ఎంత దాంట్లో ప్రేమాభిమానాలు ఉంటాయండి. కొద్దో గొప్ప స్నేహం ఉంటేనే ప్రేమాభిమానాలు ఉంటున్నట్టుగా మనం అనుకుంటున్నామే. అన్నింటికంటే ఎక్కువ కాలం ఎవరితో స్నేహం చేస్తున్నాము అంటే ఈ దేహంతోనే స్నేహం చేస్తున్నాం మనం. తర్వాత భార్య ఒక ఆమె వస్తుంది, ఆమె ఎప్పుడో మధ్యలో వస్తుంది, మధ్యలో పోతుంది. కుమారులు కూడా వస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడానికి ఎక్కడుంటారో వాళ్ళే తెలియదు. వాళ్ళు ఒక అమ్మాయిని వివాహం చేసుకుని వాళ్ళు ఎక్కడో ఇతర దేశాల్లో కూడా వెళ్ళిపోతున్నారు, కనపట్టడం కూడా కనపట్టం లేదు. వాళ్ళతో మనకేమిటండి సంస్కారం, మనకేమి వాసన, మనకేమి వాళ్ళతో సంబంధం? కానీ ఎక్కువ సంబంధం పుట్టినప్పటి నుంచి చివరికి అంచేష్టి వరకు ఉండే శరీరం ఈ శరీరంతోనే సంబంధం. అందువలన ఆ వాసనాబద్ధుడైనటువంటి జీవుడున్నాడే మళ్ళీ తిరిగి ఈ శరీరం దగ్గరికి వస్తాడండి, చూపిస్తారు. అంటే ఎందుకు అలా యమధర్మరాజు గారు చేస్తున్నాడు నాకు ఒక అనుమానం అండి. తీసుకువెళ్ళిపోయినారు, క్షణకాలంలో తీసుకువెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఆయన ఏదైనా ఆజ్ఞాపిస్తే ఆజ్ఞాప్రకారంగా జరుగుతుంది. కానీ నాకు ఒకటి గుర్తొస్తుంది, రామాయణంలో శ్రీరామచంద్ర ప్రభు యుద్ధానికి సిద్ధమైనారు రావణాసురుడితో మొదటిసారి ప్రప్రథమంగా. అంతకుముందు ఎప్పుడూ రావణాసురుడిని చూడలేదు. చూసిన తర్వాత కొట్టాడంతే, కొట్టేటప్పటికల్లా వాడికి కిరీటం కింద పడిపోయింది. వాడు చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా వాడు కూడా మారీచుడిలాగా దిగ్భ్రాంతి చెందాడు. ఏమిట్రా, నేను దేవగంధర్వ కిందర కింపురుషాదులందరినీ కూడాను స్వాధీనపరుచుకున్నానే, మానవ మాత్రుడు. అరే అదే అన్నాడు ఒక నాటకంలో ఒక మహాకవి మాట్లాడుతూ అన్నాడు, న్యక్కారో హ్యయమేవమే ఏదరయస్తత్రాప్యసౌ తాపస సోప్యత్రైవ నిఘంతి రాక్షసకులం జీవచ్చో రావణ అన్నాడండి. ఏమన్నాడో తెలుసా? న్యక్కారోహ్యయమేవమే యదరయ, అసలు నాకు శత్రువులు ఉన్నారు అంటే నాకు ఆశ్చర్యకరంగా ఉందన్నాడండి. అన్నీ అనుకుంటూ ఉంటాం, సమయం వచ్చినప్పుడు అన్నీ కూడా అవి సడలింపు మారిపోతాయి, ఏం చేయలేము, గర్వాలన్నీ కూడా అణిగిపోతాయి. న్యక్కారోహ్యయమేవమే యదరయస్తత్రాప్యసౌ తాపస.
దాంట్లో ఒక తాపసుడా, అరణ్యాల్లో ఉండేవాడా, నారబట్టలు కట్టుకునేవాడా, కందమూల ఫలాలు తినేవాడా, ముక్కు మూసుకు జపం చేసి, అరే ఈయన నాకు శత్రువా? సోప్యత్రైవ నిహంతి రాక్షసకులం. ఆయన ఇక్కడికి లంకలోకి రావటమా, నా రాక్షసులందరినీ కూడాను సంహరించటమా, నేను జీవించి ఉంటూ చూస్తూ ఊరుకోవటమా, ఆహా అని ఒక మహాకవి రాసినటువంటి శ్లోకం అండి. ఆ రకంగా కొట్టిన తర్వాత రావణాసురుతో అన్నాడు శ్రీరామచంద్ర ప్రభు, ఒకసారి వెళ్ళి నువ్వు మండోదరితో మాట్లాడుకునిరా, రేపు రా యుద్ధానికి, ఇవాళకి నిన్ను చంపకుండా విడిచిపెడుతున్నాను అని అన్నారు పరమాత్మ. అంటే ఈ ఉపనిషత్తుల్లో కూడా ఈ రహస్యాలు ఉన్నాయి. భగవానుడు కదా ఆయన, సాక్షాత్తు పరమాత్మ కదా శ్రీరామచంద్ర ప్రభు. అందుకోసం ఒకసారి తన భార్యతో చెప్పుకుని మాట్లాడుకుని రా పో. ఆహా, ఎంత అవమానం అండి వాడికి అది. వాడుకున్న గర్వానికి, వాడుకున్న అహంకారానికి దేవగంధర్వ కిందర కింపురుషాదులు ఎవడు ఏం చేయలేకపోయినాడే వాడిని. అలాంటి వాడిని ఇంత తేలిగ్గా మాట్లాడారు ప్రభు. ఆ మొన్నాడు వచ్చాడు, సంహరించాడు. అట్లాగా యమధర్మరాజు గారు కూడా ఒకసారి మళ్ళీ తీసుకెళ్ళి చూపించు, శరీరాన్ని చూసుకుంటాడు అని పంపించాడండి. ఆగమ్య వాసనాబద్ధో దేహమిచ్చన్యవానుగై ధృత పాశేన రుదతి. ఆహా, ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాడు, అయ్యో ఈ శరీరంలోంచి బయటకు వచ్చేసాను కదా నేను. క్షుత్రుభ్యాం పరిపీడిత, ఆకలి దాపిక, ఆకలవుతోంది, దాహమవుతోంది. ఈ రకంగా పాపం శరీరంలో మళ్ళీ ప్రవేశిద్దామని ఆలోచించాడండి. వాసన అంటే సంస్కారం, దాంట్లో అలవాటైపోయినాడు. అలవాటైపోయిన చోటు, దానికోసం అక్కడ మా పాపం ప్రవేశించాలని అనుకుంటున్నాడు. కానీ ఏమీ అవకాశం ఇవ్వలేదన్నమాట. దానికి అర్థం వాళ్ళు లాగేస్తారు. తను ప్రవేశించాలి అని దూకుతున్నాడు ఆ శరీరంలోకి, కానీ యమభటులు మాత్రం లాగేస్తున్నారు. ఊరికే చూపించారు, ఒకసారి మళ్ళీ తిరిగి చూపించటం అన్నమాట దానికి అర్థం అనమాట. అతో దజ్జాత్ సుతః పిండం దినేషు దశ సుద్విజ ప్రత్యహంతే విభజ్యంతే చతుర్భాగై ఖగోత్తమ భాగద్వయంతు దేహస్య పుష్టిదం భూతపంచకే తృతీయం యమదూతానాం చతుర్థం సోపజీవతి అని చెబుతున్నారండి. ఆ సమయంలో తన కుమారులు, బంధువులు కానీ ఎవరు వాళ్ళకి దాయాదులు ఎవరుంటే వాళ్ళు అతనికి ఆ ప్రేతను ఉద్దేశించి పిండ ప్రదానం చేస్తారు. అది విభాగం చేస్తారు నాలుగుగాను. చతుర్భాగై ఖగోత్తమ, నాలుగు భాగాలుగా చేయమన్నారు దాన్ని. ఏమోయ్ గరుడా, భాగద్వయంతు దేహస్య, రాబోయేటటువంటి దేహానికి పుష్టినివ్వటం కోసం రెండు భాగాలు ఇవ్వమన్నారు.
పుష్టిదం భూత పంచకే అంటే మళ్ళీ తిరిగి పంచభూతాలు ఉండాలి. పంచభూతాలు లేనిదే ఇంకో శరీరం మళ్ళీ రాదు కదండి. అవి ఎక్కడైనా ఉంటాయి పంచభూతాలు. ఆ విషయాన్ని బ్రహ్మసూత్రాల్లో మాట్లాడతారు. అలాగా తృతీయం యమదూతాన, వాళ్ళకు కూడా ఒక భాగం ఏమన్నారండి. వాళ్ళు కదా తీసుకెళ్లేవాళ్ళు, వాళ్లే ఈ శరీరాన్ని తీసుకెడుతున్నారు, వాళ్ళకి ఇవ్వమన్నారు. చతుర్థం సోపజీవతి, అందువల్ల నాలుగో భాగం ఉందే ఆ జీవుడు కోసం ఇవ్వమన్నారండి. ఈ రకంగా విభాగం చేస్తూ ఇవ్వమంటాం. ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడాను మాట్లాడుతున్నారు. ఆ తర్వాత అతనికి ఎటువంటి శరీరం వస్తుంది, ఏమిటి, అతను ఏ రకంగా మారతాడు ఈ 10 రోజుల్లో అనే విషయాల గురించి మాట్లాడతారు. మనం తర్వాత మాట్లాడదాం.